Hi, welcome to Telugu Helper YouTube channel. మనం థర్టీ కే రీచ్ అయ్యామండి. సో థర్టీ కే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much ఈ యొక్క ఛానల్పై భరోసా ఉంచినందుకు. ఈ రోజు టాపిక్ ఏంటంటే, సదరం ఏదైతే బుక్ చేసుకుంటారో, బుక్ చేసుకున్న తర్వాత ఎవరికైతే వెయిటింగ్ లిస్ట్ వస్తుందో వెయిటింగ్ లిస్ట్ వస్తుందో దాని యొక్క స్టేటస్ను ఆన్లైన్లో సొంతంగా మీకు మీరుగా ఎలా చెక్ చేసుకోవాలో ఈ యొక్క వీడియోలో మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది మీ మొబైల్లో ఎలా చెక్ చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ కంప్యూటర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీ యొక్క సచివాలయానికి విజిట్ చేయాల్సిన అవసరం లేదు, దగ్గరలో నెట్ సెంటర్ మీ సేవ కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ యొక్క మొబైల్లోనే ఎవరైతే సదరం బుక్ చేసుకుంటారో వారి యొక్క రిసిప్ట్ పై ఉన్నటువంటి సదరం నెంబర్తో అప్పుడు వెయిటింగ్ లిస్ట్ ఏదైతే ఉంటుందో అది తగ్గిందా లేదా, అదేవిధంగా స్లాట్ కన్ఫర్మ్ అయిందా లేదా, కన్ఫర్మ్ అయితే ఏ రోజున ఏ డేట్న ఎక్కడికి వెళ్ళాలి అనే పూర్తి వివరాలు కూడా ఆన్లైన్లో ఫ్రీగా మీరు మొబైల్లో చెక్ చేసుకోవచ్చు అనమాట. సో దీనికి గాను కేవలం మీకేముండాలి, సదరం నెంబర్ ఉంటే చాలు. సదరం నెంబర్ మనకి ఎక్కడ దొరుకుతుందండి? మీరు ఎక్కడైతే సదరం స్లాట్ బుక్ చేస్తారో బుక్ చేసుకున్న తర్వాత నలభై రూపాయలు ఫీజు తీసుకొని మీకు ఒక రిసిప్ట్ అయితే ఇస్తారు. ఆ రిసిప్ట్ పై సదరం ఐడి అని చెప్పేసి పెద్ద నెంబర్ ఉంటుంది, అదేనండి మనకి సదరం నెంబర్. ఆ నెంబర్ ద్వారానే ఫ్యూచర్లో మనం అంటే స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఫ్యూచర్లో అసెస్మెంట్ పూర్తయిన తర్వాత ఓకేనా, అంటే మీకు ఏదైతే డే టు టైం వస్తుందో, హాస్పిటల్ వస్తుందో అక్కడికి ఆ రోజున మీ యొక్క మెడికల్ రికార్డ్స్, అదేవిధంగా మీకు ఏదైతే వికలాంగుల వికలాంగ తత్వం ఉందో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్ని పట్టుకుని వెళ్తే అక్కడ డాక్టర్స్ మిమ్మల్ని చూసి పరీక్షించి అసెస్మెంట్ చేస్తారు, అక్కడ మీకు పంపించేస్తారు. ఓకే, పంపించిన తర్వాత మీకు హాస్పిటల్ ఎండ్లో ఎప్పుడు వాళ్ళకి కొంత టైం పడుతుందండి. ఓకేనా, ఆ టైం పీరియడ్ తర్వాత మీకు ఎంత పర్సంటేజ్ అనేది డిసైడ్ అవుతుంది. అది ఎంత అని చెక్ చేసుకోవడానికి కూడా మీకు సదరం నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. కాబట్టి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో, ఏదైతే రిసిప్ట్ ఇస్తున్నారో ఆ రిసిప్ట్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. ఇన్ కేస్ మీకు సదరం రిసిప్ట్ కానీ ఇవ్వకపోతే అడిగి మరీ తీసుకోండి. ఓకేనా, రిసిప్ట్ మాత్రం అందరికీ ఇవ్వాల్సిందే. ఓకే, యాజ్ ఏ సచివాలయ ఎంప్లాయీగా, డిజిటల్ అసిస్టెంట్గా మేము ఏదైతే సదరం స్లాట్ బుక్ చేస్తామో డెఫినెట్గా ఆ యొక్క రిసిప్ట్ అనేది సిటిజన్కి ఇస్తాము. And in case waiting list ఉంటే వెయిటింగ్ లిస్ట్ అని చెప్తాము. అదేవిధంగా అక్కడ డేట్ కన్ఫర్మ్ అయితే ఏ రోజున ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి కూడా కన్ఫర్మేటివ్గా మేమైతే తెలియజేస్తామండి. సో అది మీరు కూడా ప్రజలు మీరు కూడా విధిగా తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ మనకి ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి స్లాట్స్ అయితే నాలుగో తారీఖు నుంచి ఓపెన్ అయ్యాయి. స్లాట్స్ బుకింగ్ కూడా అవుతున్నాయి. ఎవరైనా సరే ఇప్పటి వరకు వికలాంగుల సర్టిఫికేట్ కోసం దరఖాస్తు కానీ చేయకపోతే మీకు దగ్గరలో ఉన్న మీ సేవకు లేదా గ్రామ లేదా వార్డు సచివాలయం విజిట్ చేసి సదరం స్లాట్ బుకింగ్ చేసుకోండి. దీనికి కేవలం ఆధార్ కార్డు ఉండాలి, అంటే నెంబర్ ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ఉండాలి, అండ్ రెండు మోల్స్ ఉండాలి. ఓకేనా, ఇవి ఉంటూ ఇవి ఉంటూ దేనికి మీరు అంటే ఏ హాస్పిటల్లో బుక్ చేయాలనుకుంటున్నారు, అక్కడ ఖాళీలు ఉన్నాయా లేవని చెప్పేసి ఎవరైతే బుక్ చేస్తున్నారో వారే మీకు చెప్తారండి. ఓకే, నెక్స్ట్ ఏ డిజబిలిటీ ఉందని తెలియజేసినట్టయితే మీకు స్లాట్ అయితే బుక్ చేస్తారు. దీనికి కేవలం నలభై రూపాయలు మాత్రమే ఛార్జ్ ఉంటుంది. దీనికి అప్లికేషన్ ఫామ్ అది అది కూడా కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోండి. కొందరు అప్లికేషన్ ఫామ్ తీసుకుంటారు, కొందరు తీసుకోరు. మ్యాక్సిమం అప్లికేషన్ ఫామ్తో మాత్రం మీరు వెళ్ళండి స్లాట్ బుకింగ్కి. సో ఇప్పుడు ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో వారికి కొన్ని వెయిటింగ్ లిస్టులు వస్తున్నాయండి. డబ్ల్యూఎల్ అని వస్తాయి కింద స్టేటస్ దగ్గర, కొందరికి కన్ఫర్మేటివ్ డేట్ వస్తుంది. అదేవిధంగా గతంలో ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో చాలా మందికి వెయిటింగ్ లిస్టు అలా ఉండిపోయాయి.
సో వారికి అంటే ఎవరైతే గతంలో స్లాట్ బుక్ చేసుకొని వెయిటింగ్ లిస్ట్లో ఉన్నవారికి, అదేవిధంగా ప్రజెంట్ ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో వారికి వెయిటింగ్ లిస్ట్ ఉన్నవారికి ఈ యొక్క వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఎలా హెల్ప్ అవుతుందంటే ఇప్పుడు చెప్పే ప్రాసెస్లో మీరు మీ యొక్క మొబైల్లోనే ఈ స్టేటస్ చెక్ చేసుకున్నట్టయితే వెయిటింగ్ లిస్ట్ సంఖ్య ఎంత తగ్గింది. ఎగ్జాంపుల్, మీరు రైల్వే రిజర్వేషన్ చేస్తారు, చేసినప్పుడు వెయిటింగ్ లిస్ట్లో ఉందనుకోండి, మనకు అదేమవుతుంది, క్రమేణా పిఎన్ఆర్ నెంబర్తో చెక్ చేసుకుంటే తగ్గుతూ ఉంటుంది కదా. ఇది కూడా అంతే. ఓకేనా? మీరు రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉన్నట్టు ఉన్నట్టయితే స్లాట్ బుకింగ్ టైంలో ఏదైతే వెయిటింగ్ లిస్ట్ ఉందో అది తగ్గుతూ మీకు వస్తుంది అనమాట. ఓకే, ఇన్ కేస్ కన్ఫర్మ్ అయింది అనుకోండి, ఏ రోజున ఏ టైంకి మీరు వెళ్ళాలో కూడా కన్ఫర్మ్ అవుతుంది. ఓకే, ఇన్ కేస్ మీరు పబ్లిక్ హాలిడేస్ రోజు అలాంటి రోజు మ్యాక్సిమం మీకు ఎవరు అలా ఇచ్చారంటే మాత్రం నెక్స్ట్ రోజు కానీ వర్కింగ్ డే రోజు కానీ మీరు వెళ్ళినట్టయితే మీకు అసెస్మెంట్ అయితే చేస్తారు, కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఓకేనా? నెక్స్ట్ చాలా మంది అడిగేది మా డిస్టిక్లో డిస్టిక్లో కాకుండా అదర్ డిస్టిక్లో ఖాళీలు ఉన్నాయి, అక్కడ మేము అప్లై చేసుకోవచ్చా? ఎస్, మీరు చేసుకోవచ్చు. దానికి కూడా ప్రొవిజన్ ఆన్లైన్లో ఉంది. మేము అప్లై చేసేటప్పుడు మాకు డిస్టిక్స్ అడుగుతాయండి. ఇన్ కేస్ ఒక వ్యక్తి విశాఖపట్నం చెందిన వ్యక్తి నేరుగా వెస్ట్ గోదావరి అక్కడికి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ విజయవాడ వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. అతను ప్రస్తుతం ఎక్కడున్నాడో అక్కడ లోకల్లో ఏవైతే హాస్పిటల్ ఉన్నాయో అక్కడైతే పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంది. ఓకేనా? సో ఇప్పుడు ఆన్లైన్లో స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలో ఒకసారి చెప్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఓకేనా? సో ఇప్పుడు ఒకసారి మీకు మొబైల్ స్క్రీన్లో చెప్తాను, ఒకసారి చూడండి. సో ముందుగా డిస్క్రిప్షన్లో ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో ఈ యొక్క వెబ్సైట్ లింక్ ఇస్తున్నాను. డైరెక్ట్గా క్లిక్ చేసినట్టయితే ఈ యొక్క వెబ్సైట్కి వస్తారండి. లేదా మీరు ఏం చేస్తారు, గూగుల్ ఏదో ఒకటి క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. క్రోమ్ కానీ అదర్ బ్రౌజర్ ఓపెన్ చేసుకొని ఏపీ స్పేస్ ఎస్ఏడిఏఆర్ఈఎం సదరం అని చెప్పేసి సెర్చ్ చేయండి. చేసిన వెంటనే ఇలా సదరం ఆంధ్రప్రదేశ్ అని వస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఓకేనా? క్లిక్ చేసిన తర్వాత సదరంకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వస్తుంది. అక్కడ అక్నాలజ్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసుకున్నట్టయితే అక్నాలజ్మెంట్ అని ఉంటుంది. ఇదిగోండి అక్నాలజ్మెంట్ క్లిక్ చేసుకున్నట్టయితే పక్కన చూపించినటువంటి ఏదైతే వెబ్సైట్ ఉందో ఈ వెబ్సైట్కి నేరుగా వచ్చేస్తారు మీరు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు మీరు ఏం చేయాలి, మీరు స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత ఏదైతే రసీదు మీ చేతికి ఇచ్చారో దానిలో సదరం ఐడి అని ఉంటుంది. ఆ సదరం ఐడిని ఇక్కడ సదరం ఐడి దగ్గర ఎంటర్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇక్కడ నేను ఒక సదరం ఐడిని అయితే ఎంటర్ చేస్తున్నానండి. సదరం నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత పక్కన కింద క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ అయితే మీరు చేయాలండి. ఓకే, సో ఈ కేసులో ఈ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్ని ఎంటర్ చేసి నెక్స్ట్ సెర్చ్ అని చూసారు, సెర్చ్ పై అయితే క్లిక్ చేయండి. ఓకే, కొంత టైం తీసుకుంటుంది, మీ యొక్క నెట్వర్క్ బేస్ మీద కూడా ఇదైతే ఉంటుంది, కొంచెం వెయిట్ చేయండి. మీకు వన్స్ అది ఓపెన్ అయిన తర్వాత మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఇక్కడ చూపించినట్టుగా మనకి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్, ఇది చాలా మనకి ఇంపార్టెంట్. డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ అంటే ఇక్కడ వెయిటింగ్ లిస్ట్ అనేది ఉందండి. ఇక్కడ చూసారా, waiting list three six four nine అంటే ఫోర్ టూ ఉంది, అంటే మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు. ఎప్పుడు ఇది మీరు స్లాట్ బుక్ చేసిన టైంకి. Next waiting list current status అని పక్కన ఏదైతే ఉందో ప్రజెంట్ మూడు వందల తొంభై రెండు దగ్గర ఉంది. ఓకేనా? అంటే ఈ యొక్క వ్యక్తికి ఎవరైతే మనం సదరం స్టేటస్ చెక్ చేసామో, ఓకే, ఈ యొక్క వ్యక్తికి ఇంకా డేట్ అనేది కన్ఫర్మ్ అవ్వలేదు, ఇంకా వెయిటింగ్ లిస్ట్లోనే ఉంది. అలా కాకుండా అక్కడ మనకి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ కాకుండా కరెంట్ స్టేటస్ దగ్గర డేట్, ఓకేనా, టైం ఇచ్చాడంటే మీరు ఎక్కడైతే పక్కన చూసారా, మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే హాస్పిటల్ నేమ్ ఉంటుందండి. ఇదిగోండి హాస్పిటల్ నేమ్ వచ్చి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ విజయనగరం, ఈ యొక్క హాస్పిటల్కు మీరు ఒకవేళ కరెంట్ స్టేటస్ దగ్గర డే టు టైం ఏదైతే ఇస్తాడో ఆ డేట్న ఆ టైంకి ఆ యొక్క హాస్పిటల్కి మీరు హాజరవ్వాల్సి అయితే ఉంటుంది. సో ఎవరైతే హాజరు అవుతున్నారో మీ యొక్క మెడికల్ రికార్డ్స్ గతంలో అంటే ఏవైతే మీకు యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ రిలేటెడ్గా, అదేవిధంగా మీకు ఏవైతే ఉన్నాయో ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళండి. ఓకేనా? అదేవిధంగా డిజబిలిటీని చూపిస్తూ ఒక ఫోటోని అయితే తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నించండి. ఓకే, సో ఈ విధంగా మీ యొక్క స్టేటస్ మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అక్కడ అసెస్మెంట్ అయిపోతుంది, అంటే మీకు టెస్టులు చేయడం కానీ పరీక్షించడం కానీ చేసేస్తారు, వస్తారు. ఇక్కడ స్టేటస్ చెక్ చేస్తే మీకు ఏం ఉండదండి, మీరు ఏదైతే డేట్ ఉంటుందో ఆ డేట్ మాత్రం చూపిస్తుంది. మీరు మీకు సదరం యాక్సెప్ట్ అయిందా లేదని ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే సొంతంగా చెక్ చేసుకోవడానికైతే లేదు. ఓకేనా? సొంతంగా చెక్ చేసుకోవడం లేదు. డెఫినెట్గా మీరు మీ సేవకు కానీ లేదా గ్రామ లేదా వార్డు సచివాలయానికి విజిట్ చేయాలి. చేస్తే అక్కడ ఏదైతే సదరం నెంబర్ అయితే ఉందో ఆ సదరం నెంబర్తోని వాళ్ళు చెక్ చేస్తారండి. ఒకటి పెండింగ్ అట్ హాస్పిటల్ అని వచ్చింది అంటే ఇంకా హాస్పిటల్ వారు కన్ఫామ్ చేయలేదు అని అర్థం. అలా కాకుండా మీకు ఒక పర్సంటేజ్ అనేది చూపించింది అనుకోండి, అది కూడా ఫార్టీ కన్నా ఎక్కువ ఉంటే మీరు పెన్షన్ పెట్టుకోవడానికి అర్హులు. అలా కాకుండా ఫార్టీ పర్సెంట్ కన్నా తక్కువ ఉండి పర్మనెంట్ డిజబిలిటీ అని వచ్చింది అనుకోండి, అది పెన్షన్కి కాకుండా రిమైనింగ్ వాటికి మీరైతే యూస్ చేసుకోవచ్చండి. ఓకేనా? జాబ్స్కి కానీ అదర్ ప్రయాణాల్లో రిజర్వేషన్ పర్పస్ కానీ ఎక్కడైతే మీకు డిజబిలిటీ సంబంధించినటువంటి కన్సెషన్ ఉంటుందో అక్కడ మీరు ఏదైతే వాడుకోవచ్చు. కానీ పెన్షన్ రావాలంటే ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండాలి. ఓకే, ఇది అర్థమవుతుందా? అది. సో ఈ విధంగా మీ యొక్క స్టేటస్ కానీ మీకు సంబంధించిన వాళ్ళు కానీ మీరైతే ఆన్లైన్లో స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. బట్ సదరం యాక్సెప్ట్ అయిందా లేదని చెప్పి ఈ విధంగా చెక్ చేసుకోలేము. డెఫినెట్గా మీరు సచివాలయాన్ని విజిట్ చేసినట్టయితే సదరం నెంబర్ ద్వారా వాళ్ళు చెక్ చేసి చెప్తారు. ఇన్ కేస్ మీకు Sadaram Certificate యాక్సెప్ట్ అయ్యి ఫార్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఏదైనా సరే ప్రింట్ చేయాలన్నా సరే ఫార్టీ రూపీస్ ఛార్జ్తో మరలా ప్రింట్ కూడా అక్కడ మీరు తీసుకోవచ్చండి సర్టిఫికేట్ అనేది. ఓకే, సో ఈ విధంగా మీరు స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై హింద్.